రైతు ఇంటా సిరులు పంట కురిపించాలంటే మ్యాక్స్ సీడ్స్ వారి మీనాక్షి మిరప విత్తనాలను వాడాలని తెలంగాణ సీడ్స్ పెస్టిసైడ్స్ అధినేత నాగరాజు అన్నారు. గురువారం KHAMMAM జిల్లా తల్లాడ మండలం వెంకటాపురం గ్రామంలో మ్యాక్స్ సీడ్స్ వారి మీనాక్షి మిరప విత్తనాలు సాగు చేసిన వ్యవసాయ క్షేత్రాన్ని వారు సందర్శించారు. ఈ సందర్భంగా వివిధ ప్రాంతాల నుండి తరలివచ్చిన వందలాది మంది రైతుల సమక్షంలో తెలంగాణ సీడ్స్ పెస్టిసైడ్ సంస్థ అధినేత నాగరాజు మాట్లాడుతూ వైరస్ బారి నుండి తట్టుకునేందుకు తమ కంపెనీ మార్కెట్లోకి విడుదల చేసిన మీనాక్షి మిరప విత్తనాలు తిరుగులేని దిగుబడులను సాధిస్తున్నాయన్నారు. రైతులకు అత్యధిక రాబడికి కృషి చేస్తున్నాయని అన్నారు. చీడపీడను తట్టుకొని భారీగా కొమ్మలతో పెరిగి కొమ్మలన్నీ విపరీతమైన కాయలతో నిండి ఉన్నాయని ఆయన సూచించారు. ఈ సందర్భంగా పలువురు రైతులు మాట్లాడుతూ తెలంగాణ సీడ్స్ అధినేత నాగరాజు గత పాతికేళ్లుగా రైతులతో మమేకమై రైతులకు నాణ్యమైన విత్తనాలు సరఫరా చేస్తున్నారని అభినందించారు. ఈ సందర్భంగా మ్యాక్స్ సీడ్స్ వారి మీనాక్షి మిరప విత్తనాలను సాగు చేసిన ఇద్దరు ఆదర్శ రైతులు షేక్ మౌలాలి, షేక్ సైదాను శాలువతో ఘనంగా సత్కరించారు. అనంతరం రైతులకు మంచి విందు భోజనం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ సీడ్స్ పెస్టిసైడ్ సంస్థ అధినేత గుడేపు నాగరాజు, రైతు Moulali, face Saida, Max area manager Narayanarao, marketing officer Srinivas Reddy, Veera Vinod Kumar రైతులు పాల్గొన్నారు.
నమస్తే, welcome to Keratam news. అన్నదాత అభివృద్ధి దేశాభివృద్ధి అని చెప్పి చెప్పినట్టుగా పెద్దలు చెప్పినట్టుగా అన్నదాతలకు అభివృద్ధి అనేది ముఖ్యంగా భూమితో పాటు సరైన విత్తన ఎంపికతోటే ప్రారంభమవుతుంది. విత్తనాలని ఖచ్చితంగా నాణ్యమైన విత్తనాలను సాగు చేసినట్టయితే అన్నదాత నిజమైనటువంటి లాభాలు, నాణ్యమైన దిగుబడులు సాధిస్తారని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే మ్యాక్స్ సీడ్స్ వారి మీనాక్షికి సంబంధించి కంపెనీకి సంబంధించినటువంటి బ్రాండ్ రకం విత్తనాలు, మిరప విత్తనాలు ఇప్పుడు KHAMMAM జిల్లాలో మంచి దిగుబడులు ఇస్తున్నాయని చెప్పి రైతులు వాళ్ళ యొక్క అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి అసలు మీనాక్షి కంపెనీ, మీనాక్షి సీడ్స్ సాగు చేసినటువంటి రైతులు ఇక్కడ మనతో పాటు ఉన్నారు. మ్యాక్స్ సీడ్స్ సంబంధించి ఈ రైతులు ఎలా ఈ విత్తనాలను ఆదరిస్తున్నారు ఏందనేది మనం తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ పేరేంటి, మీరు ఎంత సాగు చేశారు?
నమస్తే అండి, నా పేరు మౌలాలి అండి. మాది తల్లాడ మండలం వెంకటాపురం గ్రామం అండి. మేము వచ్చేసి తెలంగాణ సీడ్లో మ్యాక్స్ సీడు వాళ్ళది మీనాక్షి అనే వెరైటీ తీసుకొచ్చి పెట్టామండి. ఆ తోట వచ్చేసి ఎకరం బాతిక తోట అండి ఇది. మేము ఇది గ్రోతింగ్ బాగా ఉంది, మందు కట్టలు చాలా తక్కువ పడుతుందండి. దీనికి వచ్చేసి ఎకరం బాతిక మీద వచ్చి పన్నెండు కట్టలే పెట్టామండి. ఎందుకంటే ఎదుగుదల బాగుంది, నల్లికి తట్టుకునే రకం అండి. చివరి కాయ కూడా సైజు సేమ్, కింద కాయ ఎలా ఉందో సైజు పైగా వరకు కూడా సైజు అలానే ఉందండి కాయ ఇది. కింద పై ప్లస్ మళ్ళీ పూతలు కూడా బాగానే వస్తున్నాయండి, పూత కూడా ఉంది చివరి వరకు కూడా నల్లికి తట్టుకునే రకంగా ఉందండి ఇది.
తెలంగాణ సీడ్స్ నాగరాజు గారికి ఒక ప్రత్యేకమైన పేరుంది ఈ జిల్లాలో. ఒక మంచి నాణ్యమైన విత్తనాలని, బ్రాండెడ్ విత్తనాలని సరఫరా చేస్తారని ఒక మంచి ఇది ఉంది. మీకు ఆయనతో, ఈ కంపెనీతో, తెలంగాణ సీడ్స్ కంపెనీతో మీకు ఎప్పటి నుంచి అనుబంధం సంస్థతోటి?
మాకు పదిహేను సంవత్సరాల నుంచి తెలుసండి నాగరాజు గారు.
తెలంగాణ సీడ్ నాగరాజు గారు పదిహేను సంవత్సరాలు, మేము పదిహేను సంవత్సరాలు మా ఊరు మొత్తం మా ఈ దగ్గర దాపుల్లో చుట్టుపక్కల మా ఊళ్ళో విలేజ్ మొత్తం కూడా అక్కడికి వెళ్తామండి మేము. సీడ్ విషయంలో మాత్రం నెంబర్ వన్ గా ఇస్తున్నారండి. ఏ మార్క్ ఇంతవరకు కూడా రిమార్క్ రాలేదండి మాకు పదిహేను సంవత్సరాల నుంచి కూడా. సీడ్ విషయంలో మంచిగా ఇస్తున్నారు.
ఇప్పుడు దాదాపు ఐదారు మండలాల నుంచి దాదాపు ఐదు వందల మంది రైతులు ఆ ఉదయం ఎనిమిది గంటల నుంచే బారులు తీరారు ఈ పొలం చూడటానికి. ఆ వాళ్ళందరూ కూడా అభిప్రాయం ఎలా ఉంది అసలు? మీ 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 రైతుల అభిప్రాయం ఎలా ఉంది ఈ పంట మీద?
చూసిన వాళ్ళు బాగుంది అంటున్నారండి. కింద కాయ ఎలా ఉందో చివరి కాయ కూడా అలానే ఉంది. కాపు కూడా బాగా దగ్గరగా ఉంది. ఆ చేను కూడా మంచి హైట్ గా పెరిగింది అని చెప్పి చెప్తున్నారండి. ఇది
కాయ యొక్క రంగు గాని, ఈ మ్యాక్స్ కేర్ మ్యాక్స్ సీడ్ సంబంధించి ఈ కాయ రంగు గాని ఇది ఎలా ఉంది?
ఆ కాయ కలరు కాయ కలర్ బాగుందండి. ఇది మంచి కలర్ వస్తుంది, సైజు కూడా బాగుంది, డీసీ క్వాలిటీ అంటున్నారండి.
ఇప్పుడు రైతులు ఇది పూర్తి స్థాయిలో ఆ నమ్మి తీసుకోవచ్చు అంటారా?
ఆ తీసుకోవచ్చండి, హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవచ్చండి. ఈ వెరైటీ బాగుందండి మ్యాక్స్ వాళ్ళది. ఇంతకుముందు నేను మ్యాక్స్ సీడ్ లక్ష్మి అని చెప్పేసి పెట్టానండి. నేను ఎకరం బాధకు పెడితే నలభై తొమ్మిది క్వింటాలు వచ్చిందండి అది. అప్పటి నుంచి కూడా ఈ మ్యాక్స్ సీడ్ అనేది మేము వదిలిపెట్టట్లేదండి. ప్రతి సంవత్సరం వేసుకుంటూనే వస్తున్నాం ఈ వెరైటీ.
ఇప్పుడు ఇప్పుడు రైతులు మీతో కలిసి ఉంటారు కదా ఎక్కువ, వాళ్ళల్లో అభిప్రాయం ఎలా ఉంది రైతుల్లో ముఖ్యంగా?
వాళ్ళ అభిప్రాయం కూడా బాగుందండి. అది ఇది మ్యాక్స్ వాళ్ళది అంటే మాకు ఒక నమ్మకం. ఇది మ్యాక్స్ సీడ్ అనేది ఒక నమ్మకంగా ఇప్పుడు ప్రతి దాంట్లో ఏ వెరైటీ వచ్చినా సరే మ్యాక్స్ వాళ్ళే పెట్టేసుకుంటారు మేము.
ఇప్పుడు ఈ మధ్య ఈ మధ్య కాలంలో దాదాపు పది సంవత్సరాల నుంచి వైరస్ తెగుళ్ళు ఇవన్నీ దాదాపు మిర్చిని బాగా అతలాకుతలం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో అసలు మిర్చి ఈ సంవత్సరం ఎలా ఉంది మీకు?
మిర్చి లాస్ట్ ఇయర్ నల్లి బాగుందండి. ఈ సంవత్సరం నల్లి కూడా తట్టుకుందండి. అది ఇది ఈ రకం నల్లి తట్టుకునే రకం ఉందండి.
కాబట్టి మౌలాలి గారు చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా మ్యాక్స్ సీడ్స్ వారి మీనాక్షి కంపెనీ విత్తనాలు, బ్రాండెడ్ విత్తనాలు ఖచ్చితంగా నాణ్యమైన దిగుబడి ఇస్తున్నాయి. దీనికి సాక్ష్యంగా ఈ రోజు వచ్చినటువంటి దాదాపు ఐదు ఆరు వందల మంది రైతులు చూసినటువంటి వ్యవసాయ క్షేత్ర పర్యటనే దీనికి సాక్ష్యం అని చెప్పి తెలియజేస్తున్నారు. వీరితో పాటు మరికొంతమంది రైతులు కూడా మనతో పాటు మాట్లాడారు. మరో రైతు చాలా సీనియర్ రైతు, వ్యవసాయం పట్ల మక్కువ ఉన్నటువంటి రైతు కృష్ణయ్య గారు కూడా మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మీకు ఈ మీనాక్షి బ్రాండ్ విత్తనాలు ఎలా ఉన్నాయి మీకు?
చాలా బాగున్నాయండి. మాది తల్లాడ మండలం, పినపాక శివారు వెంకటాపురం గ్రామం. పేరు కృష్ణయ్య అని నేను చాలా రోజుల నుంచి వ్యవసాయం చేస్తూనే ఉన్నాం. మీనాక్షి అనేది విత్తనం చాలా బాగుంది, చాలా బాగుంది కాబట్టి రైతులు దీన్ని చూసి మంచి ఆనందపడుతున్నారు.
మీ ఊర్లో మీరు పెద్ద సీనియర్ రైతుగా ఉన్నారు.
ఏ
మీరు చిన్న సన్నకారు మధ్యతరగతి రైతులు ఏమన్నా అభిప్రాయం పడుతున్నారు దీని మీద?
చాలా బాగుందని అభిప్రాయపడుతున్నారు రైతులందరూ కూడా.
ఈ సంవత్సరం దిగుబడి ఎంత వచ్చే అవకాశం ఉందంటున్నారు?
ఇరవై కొన్ని ఇరవై వస్తాయి, కొన్ని ముప్పై వస్తాయి. అట్లా ముడత పేనుబంక పడ్డాయి ఇరవై పదిహేను కూడా వస్తాయి.
బాగా బాగా ఇప్పుడు ఇలాంటి నాణ్యమైనటువంటి సాగు ఎంత వచ్చే అవకాశం ఉంది?
ఇది పాతిక నుంచి ముప్పై వరకు రావచ్చు.
కాబట్టి రైతులు దీన్ని ఆదరించవచ్చు అంటారా?
ఆదరించవచ్చు బాగానే. Thanks.
ఇప్పుడు ఇదే ఊరికి సంబంధించి వ్యవసాయ క్షేత్రంలో చాలా ఆనందంగా ఉన్నటువంటి మరో రైతు సాంబశివరావు గారిని అడుగుతున్నాను. సార్ చెప్పండి, మీకు ఎలా ఉంది? అన్నదాతలు నిజంగా దీని మీద ఆనందంగా ఉన్నారా? ఈ సాగు మీద ఎట్లుంది?
వెరైటీ అయితే ఒప్పుకోవచ్చండి, చాలా బాగుంది వెరైటీ.
మిగతా వాటికి ఈ కాయకి మీరు ఏం గుర్తించారు తేడా?
కాయ జంప్ ఉంది, ఇది కాయ బార్ ఎక్కువ ఉందండి. అది నల్లి కూడా తట్టుకుంటుంది.
ఇప్పుడు రైతులు దీన్ని పూర్తి స్థాయిలో నమ్మొచ్చు అంటారా?
నమ్మొచ్చండి, హండ్రెడ్ పర్సెంట్ నమ్మొచ్చు.
నా పేరు రామకృష్ణ, మాది మంగాపురం గ్రామం. మ్యాక్స్ సీడ్స్ వారి మీనాక్షి విత్తనం ఫీల్డ్ చూడటానికి వచ్చాము. కాపు దగ్గర కాయ కూడా సైజు మంచిగా ఉంది, కలర్ బాగుంది, దగ్గర కాపు. ఎకరానికి వచ్చేసి ముప్పై ఐదు క్వింటాలు దిగుబడి వచ్చేటట్లుగా ఉంది. విత్తనం అందరూ పెట్టుకోవచ్చు.
కాయ చివరికాయ
చివరి కాయ మట్టికి కూడా నల్లి అనేది ఏమీ లేదు, మంచిగా ఉంది.
సైజు సైజు
మీరు యాడ్ చేస్తారు విత్తనాలు తెలంగాణ.
తెలంగాణ సీడ్స్
ఇప్పుడు మీరు పెట్టిన రకాల కన్నా ఇది ఎట్టుంది తేడా?
బాగానే ఉంది, నీకు అది బాగానే ఉందన్న,
కాయ సైజు మెయిన్ ఏంటంటే మనం పెట్టిన రకాల కన్నా కూడా కాయ సైజు బాగుంటుంది, కలరు పై వరకు కూడా జత కాపు ఇట్లా సైజు కూడా దగ్గర ఉంటుంది, దిగుబడి కూడా బాగుంటుంది.
సైజు బాగుంది. అదే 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 నీకు.
మాది రణపాలెం మండలం అండి, బూడిదంపాడు గ్రామం. ఈ తోట చూడటానికి వచ్చినాం. ఇది మీనాక్షి విత్తనం.
మీనాక్షి
ఇది నలభై ఇంచులు పెట్టుకోవాలండి. ఇది ఇది ఇరవై ఎనిమిది పెట్టారు కానీ ముప్పై పెట్టారా?
ముప్పై
ముప్పై వేస్ట్, నలభై పెట్టాలి. ఇది కాయ బాగానే ఉంది, రంగు గింట బాగానే ఉంది, నల్లి గింట ఏం లేదు.
కాపు చివరికాయ కూడా సైజు,
చూడటం కాయ కూడా సన్నకాయ, మంచి చివరికాయ మట్టికి బాగానే ఉందిలే.
చివరికాయ వరకు కూడా సైజు ఉంది.
కానీ వచ్చింది లేకుంటే నలభై ఇంచులు పెడితే దిగుబడి బాగా వచ్చేది. అది
ఇప్పుడు మీకు తెలిసి ఎంత వచ్చుద్దండి దిగుబడి ఇది?
ఇది పదిహేను క్వింటాలు ఇరవై క్వింటాలు పడవచ్చు అని అనిపిస్తుంది.
ఇప్పుడున్న కాయ మొత్తానికి ఎకరానికి వచ్చేసరికి లాస్ట్ కల్ ఎంత అవుతుంది?
కాయ లాస్ట్ కల్లా ముప్పై ఐదు రావచ్చు.
ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు దిగుబడి వస్తుంది. ఇప్పుడు మీరు వేసిన రకాల మీద ఇదైతే బాగుందండి, గుర్తుపెట్టుకోండి.
పర్వాలేదు,
తెలంగాణ సీడ్స్ లో మీనాక్షి ఇత్తనం ఇది, మ్యాక్స్ కంపెనీ ఇది.
పర్వాలేదు పర్వాలేదు.
మంచి ఇత్తనం వేయాలని మీకు కూడా అందరు చూపించాలని మన హుసేన్కి చెప్పటం, నర్సరావు గారి ఆధ్వర్యంలో అందరు రావటం మాకు కూడా సంతోషం. మీకు ఏమైనా డౌట్లు ఉంటే అడగండి, ఇత్తనం గురించి ఏమైనా ఉంటే వివరంగా చెప్తాం.
డౌట్
మేము ఇచ్చేది అయితే కల్తీ లేకుండా ఇచ్చేవరకు మా బాధ్యత.
దీని కాస్ట్ ఎంత ఉంటుంది?
దిగుబడి అన్నది మీరు చేసుకుని చాకిని బట్టి ఉంటుంది. వీళ్ళకి నలభై వచ్చిందని మన అందరికి నలభై రాలేము, నలభై ఐదు రావచ్చు, యాభై రావచ్చు, ముప్పై రావచ్చు, ఇరవై రావచ్చు, చేసుకుందాం.
రా రా
అది
దీని కాస్ట్ ఎంత ఉంటుందండి విత్తనం ప్యాకెట్?
అవును.
అందుకనే నరసింహారెడ్డి. తెలంగాణ స్పీడు విత్తనం బాగుంది. దగ్గర దగ్గర పది ముప్పై గంటల వరకు రావచ్చండి. ఇది మీనాక్షి విత్తనం బాగా ఎదుగుదల ఉంది, కాపు ఉంది, పర్లేదండి.
రోగాలు
రోగం కూడా తట్టుకుంటుంది, నల్లి కూడా పెద్ద పడలేదు. హైట్ కూడా బాగా నాలుగు అడుగులు చిల్లర ఉంది. తోట కూడా బాగుంది కాయటం.
ఈ రకం.
జోయినబోయిన వెంకటేశ్వర్లు అండి. తోట క్వాలిటీ మంచిగా ఉంది, కాయ సైజు ఉంది, కాయ సైజు ఉంది, రంగు కూడా బాగుంది, కాయ కూడా బారు బాగుంది.
అయితే దిగుబడి ముప్పై నుంచి ముప్పై ఐదు నలభై లోపల రావచ్చు అండి. ముప్పై ఐదు అట్లా. తోట క్వాలిటీ మంచిగా ఉంది, పర్లేదు. నల్లి కూడా తరుగు.
వెంకటేశ్వర గారు, ఇప్పుడు మరి మీరు వేసిన తోటలకి దీనికి తేడా అవుపడుతుందా? సేమ్ ఉందట్టుందా?
ఇది బాగుందండి.
బాగుందా? అంటే ఈ ఇత్తనం కూడా ఏంటంటే మీనాక్షి మ్యాక్స్ కంపెనీ వాళ్ళది, పెరుగుదల అనేది బాగుంటుంది.
అదే
సర్పంచ్ గారు మీరు కూడా అందరు చెప్పండి మన ఊర్లో అయితే. మ్యాక్స్ కంపెనీ వారిది మీనాక్షి అండి.
ఉమ్.
ఈ ఇత్తనం వచ్చేసి ఏంటంటే మనం గతంలో మ్యాక్స్ సీడ్స్ అనేది చెట్టిపల్లి రమేష్ రెడ్డి గారు అని కంపెనీ మేనేజ్మెంట్ ఎండి గారు ఆయనే. గతంలో ఏంటంటే మనకు లక్ష్మి, గాయత్రి, వైశాలి రకాలు ఇచ్చారు. ఇంకా దిగుబడి బాగుండాలని, వైశాలి కన్నా బాగుండాలని ఇది మీనాక్షి అనే వెరైటీని లాస్ట్ ఇయర్ మనకు పంపించారు. వాళ్ళు ఏంటంటే రైతు కుటుంబం నుంచి వచ్చినారు, రైతులకు బాగుండాలని చెప్పేసి వాళ్ళు కూడా ఇత్తనం తయారు చేయడం జరిగింది. ఈ ఇత్తనం ముఖ్య లక్షణాలు ఏంటంటే కింది నుంచి కొమ్మలు రావటం కానీ, చెట్టు పెరుగుదల కానీ. ముందు ఏంటంటే పెట్టుబడి తక్కువలో చెట్టు పెరిగిపోద్దండి. మీకు మామూలుగా మధ్యకారు రైతులు కూడా వేసుకోవచ్చు రకము.
మందు కట్టలు చాలా తక్కువ పడుతుంది.
పెట్టుబడి చాలా తక్కువ, కాయ సైజు ఫస్ట్ కింద ఏ సైజు ఉంటుందో మీకు పైకి వచ్చినా కూడా పై కొమ్మ సైజు కూడా తగ్గదండి.
ఉమ్. ఉమ్.
ఈ విధంగా మీకు నల్లి కూడా చూసుకోండి, ప్రతి పూతలో కూడా మిగతా రకాలతో చూసుకుంటే చాలా తక్కువ, అసలు లేదు.
అదేలేండి.
ఇది ఈ తోటలో అయితే నల్లి లేదు, రాదని చెప్పంగానే మిగతా రకాలతో చూసుకుని తట్టుకుంటుంది. కాయలో కూడా గింజ శాతం వచ్చేసి మినిమం తొంభై నుంచి నూట పది గింజలు ఉంటాయండి.
ఉమ్.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనకి ఎక్స్పోర్ట్ రకం కనుక ఇది కలర్ బాగుంటుంది.
ఇప్పుడు మనం మీనాక్షి సీడ్స్ సంబంధించి ఈ ఉమ్మడి KHAMMAM జిల్లాలో ప్రధానమైన డీలర్గా, ఆథరైజ్డ్ డీలర్గా ఉన్నటువంటి నాగరాజు గారితో మనం ఇప్పుడు మాట్లాడుతున్నాం. తెలంగాణ సీడ్స్ అండ్ పెస్టిసైడ్స్ పేరుతోటి KHAMMAMలోని గుంటు మల్లేశ్వర స్వామి టెంపుల్ పక్కన ఉన్నటువంటి ఆయన ప్రధానమైనటువంటి షాప్ నుంచి ఈ యొక్క విత్తనాలు సరఫరా చేయడం జరుగుతుంది అన్నదాతలకి. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే నాగరాజు గారు.
నమస్తే అండి.
వాస్తవంగా మీరు ఈరోజు గత మూడు రోజులుగా నీతో మీతో మేము ప్రయాణం చేస్తున్నాం. మా బృందం అంతా ఎక్కడికి వెళ్ళినా కానీ సుమారు వెయ్యి మంది పన్నెండు వందల మంది తక్కువ రైతులు రావట్లేదు. అసలు ఇంతగా రైతుల్ని మీరు ఆకర్షించడానికి మీలో ఉన్న గొప్పతనం ఉంది మీ బ్రాండెడ్లో.
ముందుగా రైతులందరికీ నమస్కారాలండి, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ముందుగా ఏంటంటే మేము ఓన్లీ తెలంగాణ సీడ్స్ మా ఫరం పేరు. మేము గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి రైతు సేవలో ఉన్నామండి. విత్తనాల విషయంలో రాజీ లేకుండా ఈ కంపెనీ వచ్చేసి మ్యాక్స్ సీడ్స్. ఈ కంపెనీ అధినేత శెట్టిపల్లి రమేష్ రెడ్డి గారు అని రైతు కుటుంబాల నుంచి వచ్చారండి. మన గతంలో ఈ చుట్టుపక్కల విలేజ్లందరికీ మనం లక్ష్మీ, గాయత్రి అనే రకాలు చాలా మంది వేసాము. అదే కంపెనీలో గత మూడు సంవత్సరాల నుంచి మనం వైశాలి రకం ఇస్తున్నాము. వైశాలి తర్వాతకి ఇంకా మంచి వెరైటీ కావాలని సారు కృషితోటి ఈ రకం మీనాక్షి అనే విత్తనాన్ని రిలీజ్ చేశారు. గత సంవత్సరం మనం షాంపిల్గా వేయటం జరిగింది. ఈ వంగడం ఏంటంటే మన వైశాలి రకాలు మిగతా హైబ్రిడ్స్ రకాలు మిగతా కంపెనీలతో పోల్చుకుంటే ఏంటంటే ఎర్లీ వెరైటీ అండి. మిగతా రకాలతో పది రోజులు ముందుగా కాపు వస్తుంది. మీకు సన్నకారు రైతులు ఏంటంటే పెరుగుదలలో అన్నది ఇది చాలా అద్భుతంగా పెరుగుతుంది. సైడ్ కొమ్మలు బాగా వస్తుంటాయి, కాయ కలర్ బాగుంటుంది, కాయలో గింజ శాతం ఎక్కువగా ఉంటుంది. ఇంకా గొప్పది ఏంటంటే కింద కాయ ఏ సైజు ఉంటుందో పై వరకు కూడా అదే సైజు వస్తుంది.
ఇంత పండుకాయ పచ్చికాయ ఉన్నా కూడా పైన ఫ్లవరింగ్ కానీ ఎదుగుదల కానీ ఆగదండి ఈ వెరైటీ వచ్చేసి. కొన్ని రకాలు ఏంటంటే పండుకాయ పడ్డ తర్వాతకి ఆగిపోతుందండి, కాయ కోస్తేనే మళ్ళీ స్టెప్ వస్తుంది. దీనికి ఆ విధంగా లేకుంటే మీరు చూసినా కూడా అవుపడుతుంది. కింద పండుకాయ ఉంది, పైన పచ్చికాయ ఉంది, పైన సైజు కూడా మీకు ఏది కూడా తగ్గకుండా ఉంటుందండి. మీరు ఫ్లవరింగ్ లో కూడా చూడండి, మిగతా రకాలతో పోల్చుకుంటే నల్లి కూడా తక్కువ ఉంటుంది. ఈ రకం అన్నది అందరు రైతులు వేసుకోవచ్చండి. ఇంత మంచి విత్తనం ఇచ్చిన కంపెనీ యాజమాని ఎండి గారు చెట్టిపల్లి రమేష్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలండి. ఇక్కడికి వచ్చిన రైతులందరూ కూడా ఇంత మేలైన విత్తనం వేసుకోవాలని అందరినీ కోరుకుంటున్నాం. మీరు వేసే రకాలతో పోల్చుకుంటే ఇది ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఐదులో సంవత్సరంలో మరో చరిత్ర సృష్టిస్తుందండి ఈ విత్తనం వచ్చేసి మీనాక్షి అనే రకం. మా షాప్లో కూడా అత్యధికంగా మ్యాక్స్ కంపెనీ ఎక్కువగా సేల్ అవుతుంది. మ్యాక్స్ కంపెనీ వల్లనే ఈరోజు మా షాప్ కూడా ఇంత డెవలప్ అయిందని కంపెనీ వారు ఇంత క్వాలిటీ ఇచ్చినందుకు వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలండి.
నూతన సంవత్సరం ప్రారంభం రోజు ఇంతమంది రైతులకి మీరు అన్నదానం చేయించి వాళ్ళతో కలిసి మీరు భోజనం చేస్తూ మీ కంపెనీని ఇంతమంది రైతుల మధ్యలో ఇట్లా వేడుక చేసుకోవడం, రైతులు కూడా ఇంతమంది ఆనందంగా వాళ్ళ యొక్క అభిప్రాయాలను చెప్పడం, ఇంత పెద్ద రైతులు వాళ్ళ యొక్క మంచి అభిప్రాయాలు చెప్పడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఈ నూతన సంవత్సరంలో రైతులకి ఇంకా ఈ సంవత్సరంలో రాబోయే సంవత్సరంలో మీరు ఇంకా ఎలాంటి నమ్మకాన్ని కలిగించబోతున్నారు?
కంపల్సరీ అండి. ఇంకో ముఖ్యంగా గమనిక ఏంటంటే మా దగ్గర ఎంప్లాయీస్ టీము ఈ కంపెనీ ఆ కంపెనీ ఉండదండి. మాకున్న టీం మొత్తం కూడా మా దగ్గర ఉన్న ప్రతి రైతుకి కంపల్సరీ మేము వారానికి వస్తాం, నెలకు వస్తాం కాకుండా పంట అయిపోయే కల్లా ప్రతి రైతు మా దగ్గర ఉన్న ప్రతి రైతు దగ్గరికి మినిమం ఐదు నుంచి ఏడు సార్లు వస్తున్నారండి. వాళ్ళకి సమస్యలు ఏమున్నా మందులు ఉన్నా వివరంగా మా వాళ్ళు చెప్తారు, మీకు అందుబాటులో ఉంటారు. నేను మా ఎంప్లాయీస్ వల్లనే ఈరోజు మేము కూడా ముందుకెళ్ళటం కారణం కూడా వాళ్ళందరూ ప్రతి విలేజ్ తిరగటము, ఇక్కడ ఏదో సమస్య ఉంది, వెరైటీ ప్రాబ్లం ఉంది, కాపు తక్కువ ఉంది, లేకపోతే రోగాలు వచ్చిన అందరు చెప్పటం, మీకు అందుబాటులో మందులు చెప్పటం, మంచి మంచి కంపెనీల మందులు చెప్తూ ఉంటాం. అందుకనే ఈ విధంగా ముందుకెళ్తున్నాం అండి. అందుకే మేము మా దగ్గరకు వచ్చిన ఏ రైతు కూడా ఇంకో షాప్ దగ్గర కానీ ఇంకొక కాడ కొందామనే ఆలోచన అసలుకే రాదండి.
కాబట్టి నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఏదైతే ఉందో అది ప్రారంభం నుంచే రైతుల సంక్షేమం కోసం ఖచ్చితంగా పాటు పడతాం. వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళు కోరుకున్నటువంటి విత్తనాల్ని నాణ్యమైన విత్తనాలు అందించి వాళ్ళ అభివృద్ధిలో మా వంతుగా మేము భాగస్వామ్యం ఉంటాం. రైతు తొలి అభివృద్ధిగా తొలి మెట్టుగా ఉన్నటువంటి నాణ్యమైన విత్తనాలు అయితే ఉన్నాయో అవి మా యొక్క సంస్థ తెలంగాణ సీడ్స్ యొక్క ఆ యొక్క బ్రాండెడ్ అని చెప్పి నాగరాజు తెలియజేస్తున్న. వీడియో జర్నలిస్ట్ సాగర్ తో వనం నాగయ్య, KERATAM NEWS, KHAMMAM.